లేవలేదా?
ఒసాయ్, అలారం మోగుతుంది చూడు.
అయినా లేవా? చెప్తా.
ఒసాయ్, అలారం మోగుతుంది లేవే.
లేవాల్సింది నేను కాదు, నువ్వు. మళ్ళీ చెప్తా.
దీన్నమ్మ అలారం. ముసలమలా ముడుచుకుని పడుకుంది, దీని మొహానికి అలారం ఒకటి. పిల్ల అలారానికే లేవలేదు, ఆక్సిజన్ అందపోతే అన్నా లేతదా? లేతే కాపురం చేద్దాం, చచ్చిపోతే కప్పెట్టేద్దాం. ఓకే, లో ముఖం మీదేసి నేను పిల్లతో ఒత్తి చంపేద్దాం అనుకుంటే ఇది ప్యాన్తో కొట్టి చంపేద్దాం అనుకుందా? వైఫ్తో వైలెన్స్ వద్దు, సైలెన్సే బెటర్. మళ్ళీ పెట్టేద్దాం. Good morning.
పిల్లోతో ఒత్తి సంపేద్దాం అనుకున్నారా?
అలారం అన్నిసార్లు మోగినా లేవలేదు కదా, చచ్చిపోయావనుకున్నా.
అప్పుడు తట్టి లేపాలి గాని తలగడ దేనికి?
కొన ఊపిరితో ఉండి కాపాడి డాక్టర్ ఖర్చు పెడితే సేమ్ పెళ్ళం, అదే ఖర్చు లాయర్కి పెడితే కొత్త పెళ్ళం.
ప్యాన్లో దోసేసి పెడితే టేస్ట్గా ఉంటుంది, ప్యాన్ ఇచ్చుకొని కొడితే మొహం పేస్ట్ అయిద్ది.
మరి అలారం మోగుతున్నా చూస్తున్నావు కానీ లేస్తలేవు.
నేను చూసానని మీరు చూసారా?
చూశాను కాబట్టి పిల్లో తీసా, ప్యాన్ చూసి పెట్టేశా.
అంతేగాని అలారం మోగ్గానే లేవరా?
మోగింది నీ ఫోన్లో కాబట్టి నువ్వే లేవాలి.
మోగింది నా ఫోన్లో అయినా మోగించింది మీ చెవులో కాబట్టి మీరే లేవాలి.
ఎందుకు మోగించావు?
ముహూర్తం దాటిపోతుంది కాబట్టి.
ముహూర్తం పెట్టి అలారం పెట్టి ఇంత గొడవ పెట్టి లేపాల్సినంత ఇంపార్టెంట్ ఏముందే?
ఈ ముహూర్తంలో మొగుడితో ఏ డిస్కషన్ పెట్టినా పని అయిపోతుందని పంతులు గారు చెప్పారు.
పంతులు గారి అడ్రస్ ఎక్కడో చెప్పవా, ఆయనకి నేను ముహూర్తం పెడతా.
అక్కర్లేదు, నాతో డిస్కషన్ పెట్టండి.
పాచి మొఖాలతో పంచాయతీ అంటే కార్యక్రమాలు ముగించుకుని కామ్గా కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం.
ముహూర్తం దాటిపోద్ది.
దీని ముహూర్తం మొదలెట్టు.
ఫ్రిడ్జ్ కొనాలి.
ఉన్న ఫ్రిడ్జ్కి ఏమైంది?
చిన్నదైంది, కొత్తలో ఉన్నట్టు పని చేయట్లేదు, మార్చాలి.
నువ్వు కూడా ముసల్దానం అయిపోయావు, పని చేయట్లేదు. నిన్ను కూడా మార్చకూడదు. అది జస్ట్ ఫ్రిడ్జ్, నువ్వు నా లైఫ్కి ఫ్రిడ్జ్. నచ్చినా నచ్చకపోయినా సచ్చిదాకా నీతోనే నడవాలి.
నాకన్నా హైట్ ఉండాలి, రెండు చేతులతో లాగటానికి రెండు డోర్లు ఉండాలి, ఫిఫ్టీ కేజీస్ గ్రాసరీ పట్టేంత ప్లేస్ ఉండాలి, బయట పట్టుకోవడానికి వాటర్ ట్యాప్ ఉండాలి, మూవ్ అవడానికి వీల్సు, లాక్ వేయడానికి కీసు, పార్సిల్ చేయడానికి కేసు.
వివరాలు చూస్తుంటే నన్ను విభాగాలుగా విడదీసి ప్లేసులో సర్దేసి మరకలు కడిగేసి పార్సిల్ చేసి పంపేసి ప్రణాళికలా ఉందంటే నేను అస్సలు అనుకోవట్లేదు. కానీ అంత పెద్ద ఫ్రిడ్జ్ దేనికి?
ఇంట్లో ఉన్న వస్తువులు చూస్తే మొగుడేం సంపాదిస్తున్నాడో తెలుస్తుంది, ఫ్రిడ్జ్లో ఉన్న వస్తువులు చూస్తే పెళ్ళాం ఎలా సంసారం చేస్తుందో తెలుస్తుంది.
ఏ సీరియల్లో చెప్పారు?
చిన్న ఫ్రిడ్జ్ వల్ల నా సంసారం చిన్నదని ఆ పక్కింటి లిఖిత లెక్కలేసేసింది.
నోట్లో ఆటం బాంబు కుక్కాల్సింది. ఫ్రిడ్జ్ చూసి సంసారాన్ని లెక్కేసిందే.
ఆ సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ వాడుతున్నారా? పప్పులు ఉప్పులు ఎక్కడ పెట్టుకుంటారు? ఓహో డబ్బాల్లోనా అంట. మాకు సింగిల్ డోర్ అస్సలు సరిపోదమ్మా, ఎందుకంటే ఐదు కేజీల మినపప్పు పట్టాలి, మూడు కేజీల పెసరపప్పు పట్టాలి, నాలుగు కేజీలు కందిపప్పు పట్టాలి, ఇడ్లీ రవ్వ ఐదు కేజీలు, ఉప్మా రవ్వ మూడు కేజీలు, పల్లీలు రెండు కేజీలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఇవన్నీ పట్టాలంటే ఫ్రిడ్జ్లో సపరేట్ ఒక క్యాబిన్ ఉండాలి.
ఆహా.
ఇవన్నీ కొనాలంటే మాటుకెళ్ళినప్పుడల్లా మినిమం పదివేలు బిల్లు చేయాలి. మా ఆయన శాలరీ మూడు లక్షలు కదా, మేం కొనేస్తాం అంట.
ఫ్రిడ్జ్ని చూసి సంసారాన్ని లెక్కేయడం అంటే ఇదే.
క్యాబిన్ కొంచెం కిందకి రండి.
వచ్చా.